నమస్కారం. ఏలినాటి శని గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఏలినాటి శనిలో చాలా కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి చాలా అనర్థాలు కావడము, ప్రమాదాలు జరగడము జరుగుతుంటాయి. ఏలినాటి శని ఇప్పుడు మీనరాశిలో ఉంది. మీనరాశిలో శని ప్రవేశం, గోచార శని మీనరాశిలో ఉన్నాడు. అయితే సింహరాశి వారికి అష్టమ శని, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతుంది. శని ఒక రాశి నుంచి ఇంకో రాశి వరకు వెళ్ళాలంటే రెండున్నర సంవత్సరములు పడుతుంది. అందుకే శనిని మందాహ అని అన్నారు. అంటే శని అతి నిదానంగా సంచరించే గ్రహము. శని కర్మకారకుడు. అంటే మనకొచ్చే ఈ జన్మలో ఉన్నటువంటి అన్ని కర్మలు, మరి అనుభవిస్తున్న ఈ కర్మలు పూర్వజన్మలో అంతకుముందు జన్మలో ఉన్నటువంటి కర్మలన్నీ లెక్కలు వేసి ఈ జన్మలో అనుభవింపజేస్తాడు. కనుక శని ఎలా ఉన్నాడు అనేది మీ జాతకంలో మీ జన్మజాతక పరిశీలన చేసుకొని దానికి తగినటువంటి పరిహారాలు చేసినట్లయితే దాని ఈ బాధ నుంచి మీరు, అది పెట్టే పరీక్షల నుంచి, ఆయన పెట్టే శని భగవానుడు పెట్టే పరీక్షల నుంచి మీరు ఉపశమనం అనేది జరుగుతుంది. శని ఏలినాటి శనిలో మీరు ముఖ్యంగా శని బీజాక్షర మంత్రం పఠించాలండి. మీరు చే మీ జాతకంలో మీరే అనుభవించినట్లయితే, మీరే జపమంత్రం చేసినట్లయితే మీకు ఫలితం ఉంటుందండి. మీరు ఇతరులకు వేరే వారికి డబ్బులు ఇచ్చి ఆ జపం చేయించడము అంతా అది ఫలితం ఇవ్వదు. కాబట్టి ఎవరు ఆకలేస్తే వారు భోజనం చేస్తేనే వారి కడుపు నిండుతుందో, అలాగే ఎవరు శని కర్మానుసారం వచ్చేటటువంటి కర్మలను ఇచ్చే శని భగవానునికి ఎవరు ప్రతి ఒక్కరు వారి యొక్క కర్మలకు వారే బాధ్యత వహించి బీజాక్షర మంత్రం శని పరిహారాలు చేస్తే చాలా వరకు మీరు శని భగవాను నుంచి మీకు విముక్తి జరుగుతుంది. అంటే ఏలినాటి శనిలోనండి ముఖ్యంగా బృహత్పర హోరాశాస్త్రంలో కానీ ఫలదీపికలో కానీ చెప్పింది ఏంటంటే, ఏల ఏలినాటి శనిలో ఎవరికైతే జన్మరాశిలో శని ఉన్నట్లయితే వారి దగ్గర వారి తల్లిని కానీ తండ్రిని కానీ దగ్గర వారిని కోల్పోవడం అంటూ జరుగుతుంది. ఏలినాటి శని మరి గురువుగారు ప్రతి ఏలినాటి శనిలో అందరికీ ఇలా జరుగుతుందా అంటే వారి జన్మ చక్రంలో వారి చార్టు చూసినప్పుడు చెప్పడానికి వీలుంటుందండి. ఎందుకంటే జన్మ మీ జన్మ జాతకంలో శని ఎలాంటి భావంలో, ఎలాంటి షడ్బలాల్లో ఉన్నాడు, శని ఎంత బలంగా ఉన్నాడు అనేది అది చూసి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఏలినాటి శనిలో మీరు ముఖ్యంగా బీజాక్షర మంత్రం, మరి మృత్యుంజయ మహామంత్రం చేయడం, శనికి తైలాభిషేకం చేయడం, ఇక బ్రాహ్మణులకు మరి నువ్వుల నూనె దానం ఇవ్వడం, నల్ల నల్ల కమ్మ కంబళ్ళు, మరి చెప్పులు, గొడుగులు దానం ఇవ్వడం చాలా మంచిది. అంటే పేదరికంగా ఉన్నటువంటి వ్యక్తులు పూర్తి ఈ పేదరికం కానీ భిక్షాటన చేసే వాళ్ళలో ముఖ్యంగా శని కారకత్వం ఉంటుందండి. అందుకే వారికి మీరు నల్ల గొంగళ్ళు, చెప్పులు ఇవి దానం ఇచ్చినట్లయితే మంచి పరిహారం అండి ఇది. దాంతోపాటు ద్రాక్షరసంతో శని భగవానునికి శనివారం అభిషేకం చేయడం, శని భగవానుని అధిష్టాన దేవతలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరియు విజ ఆంజనేయ స్వామికి అర్చనలు చేయించడం చేస్తూ ఉండి మీరు జ జపమంత్రం, శని జపమంత్ర బీజ పఠించి మరి మృత్యుంజయ మా మంత్రం చే చేయడం ద్వారా చాలా మంచి, ఎందుకంటే చాలా వరకు గండాలను మీరు తప్పించుకోగలుగుతారు. శని ఏలినాటి శనిలో మీరు ఒక రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఈ వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఈ ఎదుగుదల ఉండకపోవడం, చేస్తున్న పని సడన్గా ఆగిపోవడం, వివాహాలు దగ్గర వరకు వచ్చి ఆగిపోవడం, మీ అభివృద్ధి అనేది సడన్గా పడిపోవడం అంటూ జరుగుతుంది. అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, మీ జన్మజాతక పరిశీలన చేసుకొని శని ఎలాంటి బాధలు ఉన్నాయి ఇంకా అనేది మీరు తెలుసుకోండి. కింద ఉన్న స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి. అయితే మీ జన్మజాతక పరిశీలన చేసి శని ఎలా ఉన్నాడు అనేది చూసి చెప్పడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.